హాయ్ అండి, నమస్తే. Welcome to Anusha education channel. So ఈరోజైతే మనము వ్యాకరణం అంటే వ్యాకరణం బిట్స్లలో మనకు ఎలాంటి బిట్స్ వస్తాయనేది ఒకసారి మనము చూద్దాము. వ్యాకరణం గురించి లింగ వచన విభక్తి భేదం లేని పదాలను ఏమంటారు? లింగ వచన విభక్తి భేదం లేని పదాలను ఏమంటారు? సో ఇది టెట్ కూడా ఇచ్చారు, మనం ఎక్కువగా అడుగుతున్నారు. ఆప్షన్ చూస్తే నామవాచకం, సర్వనామం, విశేషణం, అవ్యయం. సో లింగ విభక్తులు లేనివి ఏమిటంటే మనకు అవ్యయం అయితే అవుతుంది అనమాట. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ డి అవ్యయం. తర్వాత చిన్నప్పుడు అన్న పదాన్ని విడదీయండి. చిన్నప్పుడు అన్న పదాన్ని విడదీయండి. చిన్న ప్లస్ అప్పుడు, చీ ప్లస్ అన్నప్పుడు, చిన్న ప్లస్ అప్పుడు, చిన్న ప్లస్ ఇప్పుడు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి చిన్న ప్లస్ అప్పుడు, చిన్నప్పుడు మనకు ఇది అర్థసంధి అవుతుందన్నమాట. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి చిన్న ప్లస్ అప్పుడు. తర్వాత రాముడు సీతను పెండ్లాడాడు గీత గీసిన పదం ఏ భాషా భాగము? రాముడు రాముడు సీతను పెండ్లాడాడు గీత గీసిన పదం ఏ భాషా భాగం? నామవాచకము, సర్వనామము, క్రియ, విశేషణం. సో రాముడు అనేది మనకేమవుతుందంటే నామవాచకం. అదే అతడు, ఆమె వస్తే మనకు సర్వనామము. అదే పెండ్లాడాడు అంటే క్రియ, క్రియ జరిగిందని. విశేషణము అంటే ఇప్పుడు అందమైన లేదా చాలా ఎత్తుగా ఉన్నాయి, ఇవన్నీ మనకు విశేషణాల కిందకి వస్తాయి అన్నమాట. తర్వాత సీత పాట పాడింది. సీత పాట పాడింది గీత గీసిన పదం ఏ కాలానికి చెందినది? భూతకాలం, వర్తమాన కాలం, భవిష్యత్తు కాలం, ఏవి కావు. సో పాడింది అంటే జరిగిపోయిన క్రియ, అంటే భూతకాలము. దీన్నే క్వార్ధకము. జరిగిపోయిన కాలాన్ని, జరిగిపోయిన క్రియను గురించి తెలియజేసింది మనకి ఏదంటే భూతకాలము. దాన్ని మనము క్వార్ధకము ఏమని పిలుస్తామంటే క్వార్ధకము అని పిలవడం జరుగుతుంది. తర్వాత స్త్రీలను బోధించే పదాలను ఈ విధంగా పిలుస్తారు. మహత్ మనకు ఆప్షన్ చూస్తే మహత్తులు, అమహత్తులు, మహతివాచకం, ఏవి కావు. మనకు చూడండి మహద్వాచకము అంటే ఏమొస్తుందంటే పురుషవాచక శబ్దాలు, అంటే పురుషాలు కానీ తర్వాత గుణవాచకాలు తెలిపేవి ఏ పుంలింగాలైనా మనకు అవి పుంలింగాల గురించి మహద్వాచకం అవుతుంది. అదే మహితీవాచకం అంటే ఏమవుతుంది? స్త్రీవాచక శబ్దాలు లేదా వాటి గుణాలను తెలిపే ఏవైనా, స్త్రీ కానీ స్త్రీ గుణాలను తెలిపే ఏదైనా కూడా, అంటే ఇప్పుడు రాధ కానీ నది, భూమి, సో అక్క చెల్లి, ఇవన్నీ కూడా మనకేమొస్తుందంటే స్త్రీ స్త్రీలను బోధించేవి ఏమంటే మనకు మహతి వాచకాలు వస్తుంది. అదే నపుంసకలింగము అంటే అమ అమహద్వాచకాలు అంటే క్లిబము ఉంటాయన్నమాట. అంటే ప్రాణులు కానీ ఎద్దులు కానీ కొండరాయి నక్షత్రం ఇవన్నీ కూడా మనకి ఏమొస్తుందంటే నపుంసకలింగం కిందకైతే వస్తాయి. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనకు మహతి వాచకం. తర్వాత సంస్కృత ప్రాకృత పదం సో సంస్కృత ప్రాకృత పదం తెలుగు ప్రత్యయాలతో కూడి వ్యవహరించబడితే ఈ విధంగా పిలుస్తారు. తద్భవం, తత్సవం, దేశం, అన్య దేశము. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనకు తత్సవం అనేది కరెక్ట్. తర్వాత ప్రశ్న, పుణ్యము చంద్రుడు పదాలలో సంయుక్తాక్షరాన్ని గుర్తించండి. పుణ్యము చంద్రుడు పదాలలో సంయుక్తాక్షరాన్ని. సంయుక్తాక్షరము అంటే ఏమిటి? ఒక హళ్ళుకు మే మరొక హళ్ళు ఒత్తుగా కలిగి ఉంటే దాన్ని ఏమని పిలుస్తామంటే మనము సంయుక్తాక్షరం అని పిలవడం జరుగుతుంది. తర్వాత అంతస్థాలు అంటే ఏమిటి? సో మనకు ఈ ధ్వన్యుత్పత్తి, సో ధ్వన్యుత్పత్తి స్థానాలు అనేటివి చాలా చాలా ఇంపార్టెంట్. దాదాపు మనకి రెండు బిట్స్ అంతకంటే ఎక్కువ కూడా రావచ్చండి, ఎందుకంటే మనకు కంటెంట్లో ఉంది, మెథడాలజీలో కూడా ఉంది. కాబట్టి ఈ ధ్వన్యుత్పత్తి నుంచి రెండు నుంచి మూడు మార్కులు వస్తాయండి. బాగా చదువుకోండి, ఎందుకంటే కన్ఫామ్గా వస్తుంది అన్నప్పుడు మనం వదిలిపెట్టుకోవడం అనేది మన మూర్ఖత్వం అవుతుంది. కాబట్టి టాపిక్ బాగా చదువుకోండి, మనకి రెండు నుంచి మూడు మార్కులు వచ్చే అవకాశాలు ఉంటాయి. సో మీకు కొంచెం డీటెయిల్గా కావాలి, మీరు చదువుతున్న అర్థం కాలేదంటే మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేశాను, చాలా నీట్గా చాలా స్పష్టంగా నిదానంగా చెప్పానండి. ఎలా గుర్తుపెట్టుకోవాలి గుడ్డు గుర్తులతో సహా చెప్పాను, చూడగలరు. చూడండి, అంతస్థాలు అంటే ఏమిటి? యా రా లా వా. సో చూడండి, మనకు కొంచెం కన్ఫ్యూజ్ కావడానికి ఇక్కడ హా ఇచ్చాడు. సో యా రా కనబడితేనే మనం బి అని పెట్టేశారు, కాదు, యా రా లా వా ఇవన్నీ కూడా మనకు అంతస్థాలు. తర్వాత అదే కచ్చితప్ప అంటే మనకు పరుషాలు, షాసాహ అంటే ఇవన్నీ మనకు ఊష్మాలు వస్తాయి అన్నమాట. ఉ ఊ షా స హా అయితే రాదు, షా స అనేటి ఊష్మాల కిందకి. తర్వాత పూర్వస్వరం అంటే ఏమిటి? పూర్వస్వరం అంటే ఏమిటంటే మనకు అంటే సంధిలో రెండు ఉంటాయి అన్నమాట. ఒకటి పూర్వపదము, పూర్వపదము, తర్వాత ఉత్తర పదము లేదా పరపదం అన్నమాట. సో పూర్వపదములోని చివరి అచ్చుని ఏమని పిలుస్తారంటే మనకు పూర్వస్వరము అని పిలవడం జరుగుతుంది. ఆప్షన్ వన్ అనేది కరెక్ట్. తర్వాత అత్తునకు సంధి నిత్యము, బహుళము, వైకల్పికము లేదు. అత్తునకు సంధి నిత్యము, బహుళము, వైకల్పికము లేదు. అత్వసంధి అనగానే అత్తునకు సంధి బహుళము. సో మనకేమొస్తుందంటే అత్వసంధికి వచ్చేసి మనకు బహుళము. అదే ఉత్వసంధి వస్తే మనకు సంధి నిత్యం, అంటే ఉత్తనకు అచ్చుపరమైనప్పుడు సంధి నిత్యము, ఇది ఉత్వసంధి వస్తుందన్నమాట మనకు. ఇత్వసంధి అంటే మనకు ఏ మ్యాధి లేదు ఇత్తునకు అచ్చుపరమైనప్పుడు సంధి వైకల్పికము వస్తుందన్నమాట. అత్తనకు సంధి బహుళము అనేది మనకు కరెక్ట్. అత్తనకు అచ్చుపరమైనప్పుడు సంధి బహుళంగా వస్తుంది. తర్వాత మా ఇల్లు సంధి పదము, మా ప్లస్ ఇల్లు, మా ప్లస్ ఇల్లు ఏమవుతుందంటే మా ఇల్లు, యా అనేది మనకు వస్తుందన్నమాట. ఇక్కడ మనకు మా ఇల్లు అనేది కరెక్ట్ ఆన్సర్. తర్వాత శుద్ధాత్ముడు, శుద్ధాత్ముడు పదాన్ని విడదీయండి. శుద్ధాత్ముడు, శుద్ధ ప్లస్ ఆత్ముడు, ఆత్ముడు శుద్ధాత్ముడు. మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ వన్ అనేది కరెక్ట్. శుద్ధ ప్లస్ ఆత్ముడు మనకేమొస్తుందంటే సవర్ణ దీర్ఘ సంధి వస్తుంది. సు ప్లస్ ఆగతము సంధి చేయండి. సు ప్లస్ ఆగతం సంధి చేయండి. సు ప్లస్ ఆగతం స్వాగతం, స్వాగతం కాదు స్వాగతము అనేది కరెక్ట్ ఆన్సర్. తర్వాత తల్లియు తండ్రియు సమాస పదం ఏమిటి? తల్లియు తండ్రియు, తల్లిదండ్రులు ద్వంద్వ సమాసం అయితే వస్తుందన్నమాట. సో విడదీసిన దాన్ని మనం కలిపితే తల్లిదండ్రులు, తల్లిదండ్రులు, తల్లిదండ్రులు అనేది మనకు కరెక్ట్ ఆన్సర్ అవుతుందన్నమాట. మనకు ద్వంద్వ సమాసం అవుతుంది. తర్వాత యతి అంటే ఏమిటి? పాదంలో మొదటి అక్షరమా, పాదంలో రెండవ అక్షరం, సి పాదంలో మూడో అక్షరం, నాలుగు డి పాదంలో నాలుగవ అక్షరము. సో మీకు యతి అంటే ఏమిటో ఒకసారి మీరు కామెంట్ చేయండి, నేను కామెంట్స్లో అయితే చెప్తాను. సో యతి అంటే మనకు ప్రాస ఏంటో చెప్పాను కదా ఆల్రెడీ. సో యతి అంటే ఏమిటో ఒకసారి కామెంట్ చేయండి. తర్వాత ఉపమా అంటే ఏమిటి? భేదం, అభేదం, ఊహ, పోలిక. సో ఉపమా అంటే మనకు ఊహ, ఉత్ప్రేక్ష అంటే సరే ఉపమా అంటే పోలిక, ఉత్ప్రేక్ష అంటే మనకు ఊహ అనేది వస్తుందన్నమాట. తర్వాత గీత బజారుకు వెళ్ళి కూరగాయలు కొన్నది. గీత బజారుకు వెళ్ళి కూరగాయలు కొన్నది అనేది ఏ రకమైన వాక్యము? ఏ రకమైన వాక్యము అంటే మనకు సంశ్లిష్ట వాక్యము అనేది వస్తుందన్నమాట. వెళ్ళి అంటే మనకు భూతకాలం క్వార్ధకం వస్తుంది కాబట్టి ఇక్కడ మనకు సంశ్లిష్ట వాక్యంగా గుర్తించాలి. తర్వాత పరీక్షలు బాగా రాసి మంచి మార్కులు సంపాదించాము. రాసి మంచి మార్కులు సంపాదించాము. సో ఇదేంటి? సంయుక్తమా, సామాన్యమా, సంశ్లిష్టమా, శత్రార్థకమా? సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఇది కూడా మనకు సంశ్లిష్ట వాక్యం కిందకే వస్తుందండి. తర్వాత వారంతా వేగంగా నడవాలనుకున్నారు. వారంతా వేగంగా నడవాలనుకున్నారు. గీత గీసిన పదాన్ని విడదీయండి. వారంతా అనే పదాన్ని విడదీయాల. వా ప్లస్ అంతా, వారా ప్లస్ అంతా, వారం ప్లస్ తా, వారు ప్లస్ అంత, వారంతా, వారు ప్లస్ అంత, వారంతా అనేది మనకు కరెక్ట్ ఆన్సర్ వచ్చిందనమాట. సో ఇక్కడ మనకు పదాలు నీట్గా విడదీయడం కూడా రావాలండి. సో మనకు సంధి సూత్రం ఇచ్చి సంధులు అడగచ్చు, లేదా ఒక పదం ఇచ్చి విడదీయచ్చు, లేదా విడదీసిన పదాన్ని కలపమని ఇలా ఉంటుంది. సో మనకు క్వశ్చన్ పేపర్ అనేది. తర్వాత అత్యుగ్రము విడదీయండి. అత్యా ప్లస్ ఉగ్రము, అతి ప్లస్ ఉగ్రము, అతే ప్లస్ ఉగ్రము, అతి ప్లస్ ఉగ్రము, అతి ప్లస్ ఉగ్రము, అత్యుగ్రము అనేది కరెక్ట్ ఆన్సర్ అనమాట. మనకు యనాదేశ సంధి అతి ప్లస్ ఉగ్రము అత్యుగ్రము. తర్వాత సీతారాములు అడవికి వెళ్ళారు. సీతారాములు అడవికి వెళ్ళారు. ఇది ఏ రకమైన వాక్యము? సంశ్లిష్ట సంక్లిష్ట వాక్యమా, సామాన్య వాక్యం, సంయుక్త వాక్యం, మహావాక్యము? సీతారాములు అడవికి వెళ్ళారు. ఇదేమొస్తుంది మనకు? సంయుక్త వాక్యం కిందకి వస్తుందన్నమాట. ఏ వాక్యము? సంయుక్త అంటే అసలు సీత సీత అడవికి వెళ్ళింది, రాముడు అడవికి వెళ్ళాడు. సో ఇక్కడ మనకు ఇద్దరు కలిసి సీతారాములు అడవికి వెళ్ళాడు అనేది మనకు సంయుక్త వాక్యం కిందకి వస్తుందండి. తర్వాత కుటుంబంతో కలిసి దేవాలయానికి వెళ్ళాలి. కుటుంబంతో కలిసి దేవాలయానికి వెళ్ళాలి. గీత గీసిన పదంలో ఉన్న సంధిని పేరు గుర్తించండి. అత్వసంధి, ఇత్వసంధి, ఉత్వసంధి, సవర్ణ దీర్ఘ సంధి. దేవాలయము అంటే మనకు దేవా ప్లస్ ఆలయం, ఆలయం దేవాలయము అనేది మనకు కరెక్ట్ ఆన్సర్. దేవా ప్లస్ ఆలయం దేవాలయము. దేవా ప్లస్ దేవా ప్లస్ ఆలయం దేవాలయం అనేది మనకు సవర్ణ దీర్ఘ సంధి వస్తుందన్నమాట. తర్వాత వారంతా వేగంగా నడవాలని అనుకున్నారు. వారు ప్లస్ అంతా వారంతా, వారు ప్లస్ అంత వారంతా అనేది మనకి ఏ సంధి వస్తుందంటే ఉత్వ సంధి. ఇందాక చెప్పాను కదా, ఉత్వ సంధి సూత్రం ఏంటంటే మనకు ఒత్తునకు అచ్చుపరమైనప్పుడు సంధి నిత్యము. అతడు ప్లస్ ఎక్కడ అతడెక్కడ, చెట్టు ఎక్ చెట్టు ప్లస్ ఎక్కి చెట్టు ఎక్కి, సో ఒక్కడు ప్లస్ ఏ ఒక్కడే, ఇలాంటివన్నీ మనకు ఏ సంధి వస్తుందంటే ఉత్వ సంధి వస్తుందన్నమాట. ఇక్కడ చూడండి, ఏనుగు బలము చాలా ఎక్కువ. గీత గీసిన పదానికి గురులగులు గుర్తించండి. సో మనకు ఛందస్సు కూడా చాలా ఇంపార్టెంట్. సో బలము, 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 బ అనేది ఏమిటి? సో ఇది హ్రస్వాక్షరము. హ్రస్వాక్షరము ఎలాంటి సంయుక్త దీనికి వెనక అంటే దాని తర్వాత సంయుక్తాక్షరం కానీ సంశ్లిష్టాక్షరం కానీ ఏమీ లేవు కాబట్టి ఇది మనకు హ్రస్వం కాబట్టి లఘువు. లఘువును ఇలా ఇలా మనకు గుర్తిస్తారు. అదే గురువును అయితే అర్ధచంద్రాకారం. లా అనేది కూడా మనకు హ్రస్వవి, మూ అనేది కూడా హ్రస్వవి. మూడు లఘువులు, మూడు లఘువులు వస్తే ఏమొస్తుంది? నా అనే గణం అయితే రావడం జరుగుతుంది. కాబట్టి మనకు గురు లఘువుల గుర్తింపు కూడా అడిగే అవకాశాలు ఉన్నాయి. తర్వాత అజంతా చిత్రాలు అగ్నిలో బూడిద పాలైనాయి. అజంతా చిత్రాలు అడిదల్ సారీ అజంతా చిత్రాలు అగ్నిలో బూడిద పాలైనాయి. గీత గీసిన పదానికి వికృత పదం గుర్తించండి. అగ్ని, అగ్గి, బూడిద, అగ్ను, అగ్ని. సో అగ్ని, అగ్గి, అగ్ని, అగ్గి అనేది మనకు వికృతి పదంగా గుర్తించాలన్నమాట. సో మనకు ఇక్కడికి ఈ వ్యాకరణాంశాలు అయితే అయిపోయాయండి. మనం అదేవిధంగా సో ప్రీవియస్ బిట్లు కూడా ఒకసారి చూడండి. మనకు బాల వ్యాకరణం కానీ, తర్వాత ప్రాచీనం కానీ, సో నెక్స్ట్ ఆధునికం కూడా చేయబోతున్నానండి. సో ఇవన్నీ కూడా మనకు భాషాశాస్త్రం కానీ, మెథడాలజీ కానీ, అదేవిధంగా సైకాలజీ కానీ, పిఐ అంటే విద్యా దృక్పథాలు కానీ, ఇవన్నీ కూడా వీడియోల రూపం చేశాను. సో ఖచ్చితంగా ఉపయోగపడతాయి. సో ఆల్ the best అండి. ఎగ్జామ్ రాసే ప్రతి ఒక్కరు కూడా తెలుగు వాళ్ళకైతే మనకి ఇరవై రెండో తేదీ, ఇరవై తొమ్మిది, ఇరవై మూడో తేదీ ఎగ్జామ్స్ అయితే ఉన్నాయి. సో అంతకుముందు ఎవరైనా మన వీడియోలు చూసి ఉంటే, సారీ ఎగ్జామ్ రాసిన వాళ్ళు ఎవరైనా ఉంటే అంత సో ఎస్జిటి వాళ్ళకి కానీ, తర్వాత తెలుగు పండిట్, సారీ హిందీ పండిట్, ఇవి ఎవరైనా ఎగ్జామ్ రాసి ఉంటే ఒకసారి క్వశ్చన్ పేపర్ ప్యాటర్న్ వచ్చిందో ఎలా వచ్చిందో ఒకసారి కామెంట్ చేయగలరు. సో వీడియో చూసిన ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. Thank you, thank you for watching videos.